జనసంద్రమైంది. ప్రపంచంలోనే అత్యంత వైభవంగా జరిగేటువంటి గిరిజన జాతర మేడారం, ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర. భారతదేశ దేశవ్యాప్తంగా దాదాపు కోటి మందికి పైగా భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకునేటువంటి జాతర మేడారం జాతర. నిన్న సారలమ్మ గద్దెలకు చేరుకుంది. గిరిజన సాంప్రదాయం ప్రకారం గిరిజన పూజారులు నిర్వహించినటువంటి ఏదైతే సాంప్రదాయం ఉందో ఆ సాంప్రదాయ ప్రకారం సారలమ్మ చేరుకుంది. అదేవిధంగా పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మలు గద్దెలకు చేరుకున్నారు. చిలకల గుట్ట నుండి సమ్మక్క కుంకుమ భరణ రూపంలో ఈరోజు భక్తులకు దర్శనమిస్తుంది. అంటే అత్యంత వైభవంగా రెండు సంవత్సరాలకు ఒకసారి నిండు పున్నమి వేళ జరిగేటువంటి ఈ సమ్మక్క సారలమ్మ జాతర అసలు ఎందుకు జరుపుకుంటారు? దాదాపు కొన్ని వందల ఏళ్ళ నుండి భక్తులు ఎందుకు వస్తున్నారు మేడారం వైపుకు? ఇప్పటికీ నిరంతరంగా కూడా మేడారం ఒక ప్రవాహంలా భక్తులు సమ్మక్క సారలమ్మ గద్దెల్ని దర్శించుకొని వెళ్తున్నారు. ఇక్కడ మనము అసలు సమ్మక్క సారలమ్మలు ఎవరు, వాళ్ళని ఎందుకు దర్శించుకుంటున్నారు? మనకు చరిత్ర ఆధారంగా కొంత చరిత్రకారులు చెప్పినటువంటి అంశం ఏంటంటే, కాకతీయ రాజుల కాలంలో ఏదైతే పన్నులు చెల్లించలేదో పన్నులు చెల్లించలేకపోవడం వల్ల సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, అదేవిధంగా నాగులమ్మ వీళ్ళందరూ కూడా, గోవిందరాజులు వీళ్ళందరూ కూడా యుద్ధంలో పాల్గొంటారు. జంపన్న సంపన్న సంపెంగ వాగులో జంపన్న వీరమరణం పొందుతారు. ఇది చరిత్ర చెప్తున్నటువంటి అంశం. సమ్మక్క చిలకల గుట్ట వైపుకు రక్తపు దారాలతోటి వెళ్ళి కుంకుమ భరణయ్యి సమ్మక్క దేవతగా వెలిసిందనేది చరిత్ర చెప్తుంది. అదేవిధంగా బయ్యక్కపేటలో సమ్మక్క యొక్క నివాసం ఉందనేది చరిత్ర చెప్తుంది. కానీ దీనికి పూర్వవేత్తలు, అదేవిధంగా ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసేటువంటి వ్యక్తులు చెప్పినటువంటి విషయాలను బట్టి ఈ భారతదేశం మొత్తంలో మూడు మతాలు విరజిల్లినాయి. ఒకటి శైవం, అదేవిధంగా సాక్యం, అలాగే వైష్ణవం. ఈ దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి శైవం, సాక్యం రెండు మతాలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజలలో మమేకమై ఉన్నాయి. ఈ శైవము శివ శివుడికి సంబంధించినటువంటి మతానికి సంబంధించినటువంటి మతాభిప్రాయం అయితే, సాక్యము అమ్మవార్లకు సంబంధించినటువంటి మతం. ఇక్కడ మనము గ్రామీణ ప్రాంతాలలో మనం బొడ్రాయిని చూస్తాము. అదేవిధంగా పోచమ్మ దేవత, అదేవిధంగా మైసమ్మ, ఉప్పలమ్మ, పోలేరమ్మ, ఇట్లా మనము అనేక రకాల తల్లులను చూస్తాం. ఇవన్నీ కూడా సాక్యం మతంలో తల్లులకు ఏదైతే మా దేవతామూర్తులకు, స్త్రీ దేవతలకు పూజలు అందించేది సాక్యులు అనేది ఒక ఆధ్యాత్మిక అంశం. ఈ సాక్యులు మేడారంలో సమ్మక్క సారలమ్మ యొక్క శక్తిపీఠాలను ఏర్పాటు చేశారనేది ఒక ప్రచారం. అందులో భాగంగానే కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా ఈ సమ్మక్క సారలమ్మ యొక్క ఏదైతే రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. మనం భారతదేశం మొత్తానికి చూసినట్లయితే ఇప్పటి వరకు అంటే తగ్గకుండా, జనసంఖ్య తగ్గకుండా, భక్తుల సంఖ్య తగ్గకుండా ఉన్నటువంటి దేవస్థానాలలో ఒకటి చూస్తే తిరుపతి దేవస్థానం అయితే, రెండవది రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ మహాజాతర. మనకు ఎడ్ల బండ నుండి అంటే కాలినడక నుండి మేడారం దట్టమైన అడవిలో మేడారాన్ని దర్శించుకున్నటువంటి భక్తులు, ఎడ్ల బండ నుండి మేడారాన్ని దర్శించుకున్నటువంటి భక్తులు ఇవాళ హెలికాప్టర్లలో దర్శ దర్శించుకున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే మేడారము జాతర యొక్క వైభవం రోజు రోజు పెరిగిపోతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి మేడారం జాతరలో దాదాపు కోటి మందికి పైగా భక్తులు సమ్మక్క సారలమ్మకు మొక్కులు సమర్పించుకుంటున్నారు. మొక్కులు అంటే బెల్లం, బంగారాన్ని గా కొలిచేటువంటి బెల్లాన్ని తల్లులకు సమర్పించుకుంటారు. అదేవిధంగా సమ్మక్క ఆ చిలకల గుట్టల నుండి కుంకుమ భరణి రూపంలో వస్తున్నటువంటి క్రమం లోపల ఎదుర్కోలను ఎగిరేసి స్వాగతం పలుకుతారు, పరవశించిపోతారు. మహిళా భక్తులు పూనకాలు పూనుతారు. అంటే లక్షలాది మంది భక్తులు ఒకేసారి పూనక రూపంలో మనకు కనిపిస్తారు. ఇది కోటి మంది పైగా భక్తులు ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా, దట్టమైన అటవీ ప్రాంతం అంతా కూడా జనసంద్రం అయిపోయింది, జనసంద్రం లెక్క కనిపిస్తుంది. అదేవిధంగా వెన్నెల వెలుగులలో సమ్మక్క చిలకల గుట్టల నుండి ఆ దిగి వస్తున్నటువంటి ఆదివాసి సాంప్రదాయ ప్రకారము వడ్డెలు ఆ సమ్మక్కను తీసుకొస్తున్నటువంటి ఆ దృశ్యాన్ని చూస్తే కనుల విందుగా ఉంటుంది. నిజంగా కూడా ఒక్కసారి ఈ దృశ్యాన్ని చూసి ఆనందించాలనేటువంటి తప్పించిపోతుంటా అంటారు భక్తులు. అలాంటి సమ్మక్క జాతర ఈరోజు సమ్మక్క చిలకల గుట్ట నుండి కుంకుమ భరణుల రూపంలో రావడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా చూస్తారు భక్తులు. ఇప్పటికే అంటే సమ్మక్క సారలమ్మ దేవస్థానానికి రెండు సంవత్సరాలకోసారి వచ్చేటువంటి భక్తులు ప్రస్తుతము దాదాపు అంటే జాతర ప్రారంభం కాకముందే యాభై లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకొని పోయారు. ఇవాళ కోటి మంది భక్తులు మేడారంలో కొలువై ఉన్నారు. మొత్తము మేడారం చుట్టూ పదిహేను కిలోమీటర్ల దూరం లోపల మొత్తము విద్యుత్ వెలుగులతోటి ఒక మహానగరంగా కనిపిస్తుంది. అక్కడ దొరకనటువంటి అంశాలు కూడా ఏం లేవు. ఈ సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి అప్పుడు శాక్యులుగా చెప్పుకోబడుతున్నటువంటి మతం నుండి సమ్మక్క సారలమ్మను శక్తిపీఠాలుగా ఏర్పరిచినటువంటి శాక్యులు నాలుగు దిక్కుల ఘట్టమ్మలను ఏర్పాటు చేశారు. ఆ నాలుగు దిక్కుల ఘట్టమ్మలను ఏర్పాటు చేసినటువంటి శాక్యులు. అయితే ఇక్కడ మనం ఏదైతే శివపార్వతులుగా అర్ధనారీశ్వరులు అంటామో, శాక్యము శైవం రెండు మతాలు కలవడం వల్లనే అర్ధనారీశ్వరమైందనేది కూడా ఒక అంశం ఉంది. శివుడు శక్తి ఇప్పటికీ కొనసాగడం అనేది చాలా గొప్ప విషయం. ఈ యొక్క జాతరలో సమ్మక్క వచ్చే రోజున ఎవరైతే గర్భవతులు ఉంటారో, నిండు గర్భవతులు ఉంటారో వాళ్ళు అక్కడ శిశువుల్ని కనాలనేటువంటి తాపత్రయాన్ని పడతారు, మొక్కులు చెల్లించుకుంటారు. పుట్టినటువంటి పిల్లలకు కూడా పేర్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏదైనా అనారోగ్యం ఉంటే కూడా అక్కడికి వచ్చి జంపన్న వాగులో స్నానం చేసి అదేవిధంగా ఏ సమస్యలను కూడా వాటిని అన్నింటినీ పొడగొట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏ అంటే మొత్తం చూసినట్లయితే భారతదేశ వ్యాప్తంగా ఆదివాసీ సాంప్రదాయాలతోటి జరిగేటువంటి ఒక పండుగ మనం చూస్తాం. పోచమ్మ పండుగకు ఇక్కడ స్థానికులే పూజారులు, మైసమ్మకు స్థానికులే పూజారులు, ఉప్పలమ్మకు స్థానికులే పూజారులు. అదేవిధంగా మనకున్నటువంటి సమ్మక్క సారలమ్మలకు కూడా స్థానికులే పూజారులు, గట్టాల గట్టమ్మ కూడా స్థానికులే పూజారులు. అంటే స్థానికులకు వాళ్ళు ఎవరైతే సాక్యం మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో స్థానికులకు ఆ తంత్రాన్ని అప్పగించేసి వాళ్ళు వెళ్ళిపోతారు అనేది ఒక ప్రాచుర్యంలో ఉంది. సాక్యం శైవం కలిసినటువంటిదే వీరశైవం. ఆ వీరశైవానికి సంబంధించినటువంటి శక్తే ఇవాళ సమ్మక్క సారలమ్మలాగా మనం కొనియాడుతుంటారు. సమ్మక్క సారలమ్మ తల్లుల దీవెనల కోసం కోట్లాది మంది భక్తులు విచ్చేస్తున్నారు. వందల వేల సంవత్సరాల నుంచి ఆ యొక్క ప్రవాహం ఇంకా కొనసాగుతుంది, రోజు రోజుకు పెరుగుతుంది. ప్రైవేటు వాహనాల్లో, ఎడ్ల బండ్లల్లో, ప్రైవేటు వాహనాలలో, కార్లలో, ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బస్సులలో, హెలికాప్టర్లలో వస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీ మహిళా మంత్రి సీతక్క, అదేవిధంగా ఓరుగల్లు బిడ్డ సురేఖ, వీళ్ళు మొత్తము ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి జాతరను సక్సెస్ చేయడం కోసం కృషి చేశారు, అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీస్ యంత్రాంగం పటిష్టవంతంగా ఏదైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రధానంగా రోడ్డు రోడ్డు పైన అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంది. ఇదంతా కూడా ప్రభుత్వ యంత్రాంగం కట్టుదిట్టంగా చేసింది. తెలంగాణ వచ్చినాక దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత, తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా ఘనంగా ఏర్పాట్లను చేసింది. ఆ ఏర్పాట్లలో భాగంగా సమ్మక్క సారలమ్మను భక్తులు చాలా సులభంగా దర్శించుకొని తల్లులకు మొక్కులు సమర్పించుకొని వెళ్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ వికాస్తో జితేందర్, pudami T V news.